హాయ్ అండి, welcome to my channel. ఈ డ్రై ఫ్రూట్ చిక్కీని ఇంట్లో తయారు చేశారంటే అసలు ఎవ్వరు నమ్మరండి. అచ్చు స్వీట్ షాప్లో, బేకరీలలో దొరికే మోడల్గానే ఉంటుంది. అసలు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా హెల్తీగా, హెల్తీ ఇంగ్రీడియంట్స్ వేస్తూ పర్ఫెక్ట్ డ్రై ఫ్రూట్ చిక్కీ అంటే ఇదే అని చెప్తారండి అందరూ. పిల్లలకి అన్హెల్దీ ఫుడ్ పెట్టే కన్నా ఇలాంటి చిక్కీస్ తయారు చేసి పెట్టండి. నెల రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. టేస్టు, లుక్కు, టెక్స్చరు అన్నీ అసలు ఎక్సలెంట్గా ఉంటాయండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా తప్పకుండా లైక్ చేసి ఫాలో అవ్వండి. ముందుగా ఒక వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోండి. ఇందులో ఒక 3/4 కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇది మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దూరగా వేయించేసుకోవాలి. పల్లీలు హెల్త్కి చాలా మంచిదండి. ఏ రూపకంగానైనా పల్లీని తీసుకోవచ్చు. ఇప్పుడు వాటిని కాస్త దూరగా వేయించేసి చూడండి, లో టు మీడియం ఫ్లేమ్లో వేయించేసి చల్లారనివ్వండి. తర్వాత అదే కడాయిలో ఒక హాఫ్ కప్పు వరకు బాదం తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత హాఫ్ కప్పు వరకు జీడిపప్పును కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేయించండి. ఇవే డ్రై ఫ్రూట్స్ వేయాలని ఏం లేదండి, మీ ఇంట్లో మీ అందుబాటులో ఏవి డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. అవి కాస్త వేగిన తర్వాత ఒక పావు కప్పు వరకు గుమ్మడి గింజలు వేసుకోండి. ఇది ఇలా గుమ్మడి గింజలు వాడడం వల్ల అసలు మాంసం కన్నా ఎక్కువ మనకి బలం ఉంటుంది, మంచిదండి హెల్త్కి. గుమ్మడి గింజల్ని వీలైనంత ఎక్కువగా వాడడానికి ట్రై చేయాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల అవిసె గింజలు కూడా వేసుకోవాలి. అవిసె గింజల్ని మాత్రం స్కిప్ చేయకండి, గుమ్మడి గింజల్ని కూడా స్కిప్ చేయకండి. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాట్స్ ఉంటాయండి. అవి మన కంటి చూపుకి చాలా మంచిది. ఎదుగుతున్న పిల్లలకి అసలు మంచి శరీర ఆకృతిని పెంచడానికి, దృఢంగా బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉండడానికి మంచిగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఒక పావు కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వుల్లో చాలా కాల్షియం ఉంటుందండి, అది మనకు చాలా మంచిది. కాబట్టి ఇలా అన్ని రకాల హెల్త్కి సంబంధించిన హెల్దీ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఇందులో యాడ్ చేసామనుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీల్ని కూడా చల్లారాక నలిపేసి ఒక పల్లీలో 2 బద్దలు అయ్యేలా ఇలా మంచిగా ముక్కలుగా చేసుకొని అన్నీ మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. అలా మిక్స్ చేసి పెట్టిన ముక్కలు ఇక్కడ నేను కప్పు కొలతతో చెప్తున్నాను, 3 కప్పులు అయ్యాయండి నాకు. 3 కప్పుల కొలతకి అదే కప్పుతోటి సేమ్ 2 కప్పుల బెల్లం తీసుకోండి. 2 కప్పుల బెల్లం తీసుకున్న తర్వాత అరకప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరగనివ్వండి. ఇలా బెల్లం కరుగుతున్నప్పుడు మనం మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. కాస్త నురుగులాగా వచ్చింది చూడండి. ఇప్పుడు కొద్దిగా పాకం తీసుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఒక 2-3 డ్రాప్స్ వేసి చూడండి. మనకి చిక్కటి పాకం రావాలన్నమాట. ఇప్పుడైతే పాకం రాలేదండి. దాన్ని మళ్ళీ అందులోనే వేసుకొని ఇంకాస్త కలుపుతూ ఉండండి.
మనం అన్హెల్దీ ఫుడ్ రెగ్యులర్గా చాలా వరకు పిల్లలు తింటున్నారండి ఈ కాలంలో. అలాంటివి ఎన్ని తిన్నా తినకపోయినా ఇట్లాంటి హెల్దీ ఇంగ్రీడియంట్స్ రోజు ఒక్క చిక్కీ తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేస్తే మనకు ఈ డ్రై ఫ్రూట్ చిక్కీ అనేది చాలా షైనింగ్గా ఉంటుంది, నములుతూ ఉంటే క్రంచీనెస్ తెలుస్తుంది, చూడ్డానికి లుక్ కూడా అచ్చు మనం బయట మార్కెట్లో కొన్నట్టుగానే వస్తుంది. చూడండి, ఇప్పుడు పాకం చెక్ చేసి చూపిస్తున్నాను. సౌండ్ వినండి, టంగ్ టంగ్ అని వచ్చిందా? ఇదే పర్ఫెక్ట్ పాకం అన్నమాట. ఇప్పుడు మొత్తం స్టవ్ని మొత్తం సిమ్లోనే పెట్టేసుకోండి. మనము వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ముక్కలన్నీ ఇందులో వేసేసుకొని అవన్నీ బెల్లం పాకం అంతా వీటికి బాగా పట్టేలా మొత్తం మిక్స్ చేసి స్టవ్ ఆపేసేయండి. ఆపేసి మనం ఫస్ట్ ముందుగానే ఒక ప్లేట్కి కాస్త నెయ్యి రాసి పక్కన పెట్టుకోండి. బెల్లం పాకం వచ్చేలోపు మనం ప్లేట్కి నెయ్యి రాసుకున్నామంటే మనకు ఈజీగా అవుతుంది. తర్వాత ఈ బ్యాటర్ని మొత్తం అందులో వేసి ఒక ప్లేట్కైనా ఒక గిన్నెకైనా కొద్దిగా కిందికి నెయ్యి రాసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయండి, ఫాస్ట్గా చేయండి. అప్పుడు మొత్తం సెట్ అయి ఉంటుంది. తర్వాత చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకొని మీకు నచ్చిన షేప్లో సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. చూసారా, నేను ఒక 15 నిమిషాల తర్వాత ముక్కలు కట్ చేసిన తర్వాత 15 నిమిషాల తర్వాత ఇలా కట్ చేసి చూపిస్తున్నానండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. మనకు అసలు ఈ రెసిపీ ఈ కొలతతో మీరు చేశారంటే పాడైపోయే ఛాన్సే ఉండదండి, పక్కా ఇది. ఎందుకంటే కరెక్ట్ కొలతలు అన్నమాట. ఈ కొలతలతో మీరు చేసి చూడండి. ఇక ఎప్పుడైనా పిల్లల కోసం అన్హెల్దీ ఫుడ్ కాకుండా, అన్హెల్దీ స్నాక్స్ కాకుండా ఇలాంటి హెల్దీ స్నాక్స్ పెట్టామనుకోండి, వాళ్ళకు తింటే కూడా టేస్ట్ బాగుంటుంది, బయట కొన్నట్టుగానే ఉంటుంది. ఇంట్లో చేశారా ఇది అంటే కూడా అసలు ఎవ్వరూ నమ్మరండి, అంత బాగుంటుంది. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా ఇలాంటివి మనం చేసి పెట్టామనుకోండి, వాళ్ళు రోజు హాస్టల్ ఫుడ్ ఎలాంటిది తిన్నా కూడా, అంటే ఎంతైనా ఇంట్లో చేసిన హోమ్ మేడ్ ఫుడ్లా కాకుండా ఉంటుంది కదా హాస్టల్లో, ఇలాంటి చిక్కీలు చేసి పెట్టినా కూడా పిల్లలు రోజు ఒక్క పీస్ తిన్నా కూడా వాళ్ళ హెల్త్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఇంత మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసాం కాబట్టి ఈ చిక్కీ పిల్లలకే కాదు పెద్దలకి అందరికీ మంచిదే. ఆఫీస్ నుండి వచ్చిన పెద్దవాళ్ళకైనా, స్కూల్ కాలేజ్ నుండి వచ్చిన పిల్లలకైనా ఇది ఒక్క బయట తిన్నా కూడా మంచిదే అండి. అలాగే లంచ్ బాక్స్లో కూడా మనము ఇలాంటి పీసెస్ కూడా పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.